సిటీ న్యూస్కి స్వాగతం.
ఈరోజు మనము రానున్న లోక్సభ ఎలక్షన్లో భాగంగా ఓటింగ్ శాతం పెంచేందుకు వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు మనము జిఎండబ్ల్యూసి కమిషనర్ ఆఫీస్ ముందు ముగ్గుల పోటీలు కండక్ట్ చేయడం జరిగింది. వాళ్ళు ముగ్గుల ద్వారా ఓటు యొక్క ప్రాధాన్యతను వివరించుకుంటూ అందరికీ అవగాహన కల్పించే ఉద్దేశంతో భాగంగా ఈరోజు ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది మెప్మా ఆధ్వర్యంలో. దీనికి lead bank office office manager వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ వంతు పార్టిసిపేషన్ చేయడం జరిగింది. మెయిన్గా మేము ఏ కార్యక్రమాలు చేసినా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లోకి ఓటింగ్ ప్రాధాన్యత తెలియజేయడము మరియు అందరూ కూడా ఓటింగ్ పార్టిసిపేషన్లో పార్టిసిపేట్ అయ్యి ఓటింగ్ శాతం పెంచడము. మనకు చిన్నప్పటి నుంచి తెలుస్తూ ఉన్నది, ప్రజాస్వామ్యం అంటే ఓటు హక్కు ద్వారానే సాధ్యమవుతుంది. ఓటు హక్కు అనేది మన యొక్క ప్రాథమిక బాధ్యత, మన యొక్క విధి కూడా. మనము రానున్న ఎలక్షన్స్లో ఎటువంటి నాయకుడు కావాలో నిర్ణయించే అధికారం ఒక ఓటర్లకు మాత్రమే ఉంటుంది. ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నికపైబడిన ప్రభుత్వాన్ని ప్రజాస్వామ్యం అంటాము. ఈ రోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం మన భారతదేశం ఒకటి. ఇది మనం ఏ రకంగా చెప్తున్నామంటే ఓటును వినియోగించుకోవడం ద్వారా ప్రజలందరూ కూడా ప్రజల ప్రజా ప్రభుత్వంలో భాగస్వామ్యం అనేది ఓటు ద్వారానే సాధ్యమవుతుంది. ఒక పౌరుడు పౌరురాలని మనం ఎప్పుడు చెప్తామైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు ద్వారా వినియోగించుకున్నప్పుడే వాళ్ళు మన భారతదేశ పౌరులు పౌరురాలుగా మనము వాళ్ళ నిర్ణయించబడుతుంది. పంతో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కును కుల మత భేద వివక్షత లేకుండా కూడా ఓటు హక్కును త్రీ ట్వంటీ సిక్స్ ఆర్టికల్ ద్వారా మన అందరికీ కల్పించడం జరిగింది. ఈరోజు మనం వరంగల్ జిల్లాలో చూసుకున్నట్లయితే లాస్ట్ లోకసభలో అరవై రెండు శాతం మాత్రమే, అరవై రెండు పాయింట్ సెవెన్ శాతం మాత్రమే ఓటింగ్ శాతం అని నమోదైంది. దాదాపుగా ముప్పై ఏడు పాయింట్ మూడు శాతం మంది ఓటింగ్లో పార్టిసిపేట్ అవ్వలేదు. ప్రజాస్వామ్యం ఎప్పుడవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా వంద శాతం ఓటింగ్ను వినియోగించుకున్నప్పుడే మనం నిజమైన ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యమై మనకు కావలసిన నాయకుడు ఎవరైతే మనకు బాగోలు చూసుకుంటారో, సంక్షేమం చూసుకుంటారో, మన యొక్క భవిష్యత్తును ఆలోచిస్తారో ఎన్నుకునే ఒక ముఖ్య ఉద్దేశం ఈ ఓటింగ్ ద్వారానే ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి మన భారత రాజ్యాంగం కల్పించబడుతుంది. ఈరోజు మనం చూసుకున్నట్లయితే మనకు వికలాంగులకు కానీ లేదా సీనియర్ సిటిజన్స్ కానీ ప్రత్యేక వసతులు కల్పించుకుంటూ ఓ ఓటింగ్ కూడా మనము వాళ్ళకు అవకాశం కల్పించడం జరుగుతుంది. అందరూ కూడా ప్రతి ఒక్కరూ కూడా ఓటింగ్లో పార్టిసిపేట్ చేయాలనే ఉద్దేశం పడి మన వరంగల్ జిల్లాకు వచ్చినట్లయితే ప్రతి ఒక్క నిజ నియోజకవర్గంలో మహిళల కోసం ఒక ప్రత్యేక polling booth, model polling booth, అదేవిధంగా యూత్ను కూడా ఎంకరేజ్ చేయడానికి యూత్ పోలింగ్ బూత్ను కూడా మనము ఏర్పాటు చేసుకుంటూ అన్ని అన్నిట్లలో మనం అందరినీ కూడా ఆకర్షించే విధంగా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మెయిన్ మెయిన్ కూడళ్ళల్లో దగ్గర కానీ లేదా రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో హోర్డింగ్స్ పెట్టుకుంటూ, సెల్ఫీ పాయింట్లు పెట్టుకుంటూ ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలని మన యొక్క అందరి బాధ్యత అని చెప్పడం కోసం మేము ఈ కార్యక్రమాలు గవర్నమెంట్ తరఫున చేయడం జరుగుతుంది. కావున ప్రజలందరూ అవగాహన చేసుకొని ఓటింగ్ యొక్క ప్రాధాన్యతను తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా ఓటు వేసి ఓటు వేయించే విధంగా ఎటువంటి నైతిక నైతికంగా అంటే మనము ప్రలోభాలకు గురి కాకుండా మరియు ఏ ఒక్క రోజు కోసం మనం దాన్ని ఆలోచించకుండా అందరూ కూడా ఓటింగ్ అనేది పార్టిసిపేట్ అవ్వాలి. భారత ప్రభుత్వము ఓటింగ్ మే మనకి వచ్చినట్లయితే మే పదమూడు అనేది మనం ఓటింగ్ ఆ రోజు మనకు డిక్లేర్ అవ్వడం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి. ఆ రోజు అన్ని గవర్నమెంట్స్ ఇన్స్టిట్యూషన్లో కూడా సెలవు ఉంటుంది. కాకపోతే జనాలు ఏంటంటే వాళ్ళ యొక్క పర్సనల్ వ్యవస్థకు ఒక రోజు కోసం కేటాయించకుండా భారత ప్రజా ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం కోసం మనకి ఈరోజు వేతనంతో కూడిన మనకు జీతం ఇస్తున్నారు కాబట్టి దీని యొక్క ఇంపార్టెన్స్ను వాళ్ళు ప్రజలు కూడా గ్రహించాలి. అందరూ కూడా ఓటు వేయాలి. అందరూ ఓటింగ్ శాతంలో పాల్గొని వంద శాతం కూడా మన వరంగల్ పార్లమెంట్లో కూడా మనము ఈసారి ఎక్కువ శాతంతో ఓటింగ్ జనాలు పార్టిసిపేట్ అయ్యే విధంగా మీ మేమంతు కృషి కూడా చేయాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క